Friends, మా కడప నగరంలో ఇక ఎర్రముక్క సర్కిల్ ఉంది. ఈ ఎర్రముక్క సర్కిల్లో చందమామ cafe సెంటర్ వెళ్తున్నాము. ఇక లోపల లోపల ఏమేమి ఐటమ్స్ ఉంటాయి కదా అన్ని చూపిస్తాను చూడండి.
అండి, ఎర్రముక్కపల్లి సర్కిల్లో. నా పేరు స్వాతి. ఆ, మా కేఫ్లో అన్ని రీజనబుల్గా రేట్లు ఆ, ఉన్నాయి.
ఏమేమి items?
Items coffee, tea and sandwich.
ఒక నిమిషం అక్క,
Erramukkapalli circle. ఆ, మా దగ్గర వచ్చి అన్ని రీజనబుల్ రేట్సే ఉన్నాయి. And coffee, tea, sandwich, burger, milk shake, ice creams ఉన్నాయి. సూప్స్ కూడా ఉన్నాయి, మర్చిపోయాను.
ఒక నిమిషం, ఒక నిమిషం. సూప్స్ అన్నారు కదా, అది మళ్ళీ చెప్పండి సూప్స్ అని.
సూప్స్.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. రీసెంట్లీ మేము ఎర్రముక్కపల్లి సర్కిల్లో చందమామ కెఫే ఓపెన్ చేసాము. మా దగ్గర mojitos, milk shakes, pizza, burgers, sandwiches అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్లో ఉన్నాయి. At maximum will go with only fifty nine rupees at the maximum price. దాంతో కూడా మంచి క్వాలిటీ ఇచ్చి అందరినీ సాటిస్ఫై చేసి పంపిస్తాం అనుకుంటున్నాము. సో ఒకసారి విజిట్ చేయండి, జస్ట్ లైక్ చేసి షేర్ చేయండి, సో మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. మనకి డిఫరెన్స్ ఏంటంటే మనము దీనికోసమని ఒక వన్ మంత్గా రీసెర్చ్ చేసామండి, ఎక్కడ ఏ క్వాలిటీ ప్రోడక్ట్ దొరుకుద్ది అని చెప్పేసి అట్ the reasonable ప్రైసెస్లో ప్రొవైడ్ చేయాలనే మా థాట్ని సో మేము ఇలాగా తీసుకొని వచ్చాము. Yes, that's the difference. Yeah, juices కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఫ్రూట్ జ్యూసెస్, చాట్ సెంటర్ కూడా ఉంటుందండి. చాట్ చాట్ సెంటర్ కూడా ఉంటుంది. ఐస్ క్రీమ్స్ ఆబ్వియస్లీ ఉంటాయి.
చెప్పేసి.